నా పేరు గొర్రె బాబు సార్, ముసాపూర్ మండలం భీమదేవరపల్లి, డిస్టిక్ హనుమకొండ సార్. నేను పట్టదారుల దగ్గర ఎండి స్థాలం దగ్గర 2 ఎకరాల 13 గుంటలు కొన్నా సార్. 99లో అజ్మల్ 31 గుంట, అఫ్జల్ దగ్గర 31 గుంట, వారి తమ్ముడైన పరిధి కాక 31 గుంట, బషీర్ దగ్గర 31 గుంట, మొత్తం 5 ఎకరాల 17 గుంటలు సార్. అలా కబ్జాకు అంటే దాన్ని పట్టాకు 4 ఎకరాల 19 గుంటలు సార్. మిగతాది 38 గుంటలు పట్టకు లేదు. ఆ కొలత ప్రకారం డబ్బులు తీసుకున్నారు సార్. నేను 2003లో వైఎస్ రాజశేఖర వచ్చినప్పుడు మరి 6 వరకు నేను అప్లై చేసుకున్నాను సార్. ఆ దరఖాస్తు ఎంఆర్ఓ దగ్గర ఉన్నది. నాకు కాకముందే పట్టదారులు మరి వారు ఎవరైతే సెకండ్ అక్రమంగా రాసుకొని రాజు సెకండ్ సారి 2007లో దాన్ని కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్. అప్పటి కలెక్టర్కు అప్పటి ఎంఆర్ఓకు అది మొటిషన్ అమలు చేయదు నేను కొన్నా సార్. సో 96లో మరి ఎస్సీ కార్పొరేషన్ బావి 94, 96లో ఆ బావి తెచ్చుకొని తవ్వుకున్న ఆ సాక్ష్యం నా పేట ఉన్నది. 2 ఎకరాల 10 గుంటలు తోట పెట్టిన సార్ 2005లో. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కాస్తులో ఉన్న నాన్ కల్టివేటర్ ల్యాండ్ 2 ఎకరాలన్నర ఉంటుంది సార్. 3 ఎకరాలు 2 ఎకరాలన్నర ఉంటుంది. 2 ఎకరాల 10 గుంటలు మామిడి తోట పెట్టే సార్. అప్పటి నుండి ఇప్పటి దాకా కాస్తులో ఉన్నాను, నేనే సేద్యం చేసుకుంటున్నాను. దీన్ని రాసుకొని రాజు కోర్టుల కేసు 2014లో వేసిండు సార్. 2014 నుండి 2019లో నాకు ఇస్మాయిల్ జడ్జి కోర్టు వారు ఇంపౌండింగ్ చేయించారు. నా కాగితాలు సాక్ష్యము అయిపోయిన తర్వాత క్రాస్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత ఇంపౌండింగ్ అయిపోయినాయి. ఇంపౌండింగ్ అయినా కానీ ఆ బుక్ మరి ఆ 2019లో, 2020లో, 2021లో ఆ 19లో పోలన్ ఉమారాని ఎంఆర్ఓ తహసీల్దార్ భీమదేవరపల్లి గారు వచ్చారు. మరి వచ్చిన తర్వాత కూడా మా ఈ మొటిషన్ అమలు చేయొద్దు రాసుకొని రాజు అని చెప్పినాము. అయినా ఖతరు చేయకుండా నా యొక్క అప్లికేషన్ తీసుకొని మరి 2021లో రాసుకొని రాజు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తికి ఆ బుక్ ఇష్యూ చేసి మళ్ళీ తన భార్యకు 2 ఎకరాల 3 గుంటలు డీడీ చేసింది సార్. 175/F 2 ఎకరము 16 గుంటలు, 174/B 27 గుంటలు సార్. మొత్తం 2 ఎకరాల 3 గుంటలు ఆమె చేసిండు. అందులోకి వెళ్ళి మళ్ళీ 175/F 2/2 ఎకరము అనంతల అంజలి సత్యనారాయణ ఆమెకి ఎకరం సేల్ డీడీ చేసిండు సార్ 2022లో. 2021లో బుక్ పుట్టించుకొని 2022లో సేల్ డీడీ చేసిండు. తర్వాత ఎకరం 6 గుంటలు ఆయన గారి మీద ఉంచుకున్నాడు. ఆయన 30వ తారీఖు మరణించాడు. తర్వాత ఈ బుక్ ఈ విషయం ఇట్లుండగా మరి ఈ భూమిని మళ్ళీ వేరే రియల్ ఎస్టేట్కు అమ్ముదామని ప్రయత్నం చేస్తున్నారు. మరి రాసుకొండ రాజు సేల్ డీడీ చేసిన అనంతల అంజలి మరి కోర్టుకి పెట్టింది. అంతకుముందు కోర్టు హుస్నాబాద్ కోర్టు వారు OS number 12102 ఉన్నది. ఆ తర్వాత కోర్టు కేసు మళ్ళీ 2022లో హనుమకొండకు మారింది. హనుమకొండ కేసు నెంబరు OS number 4898 అది జరుగుతూనే ఉన్నది. ఎవరైతే అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారి మీద మరి సేల్ డీడీ ఎకరం చేసుకున్న వారి మీద, తన భార్య మీద, తన పొలను జడ్జి గారిని పిలిపించమని చెప్పినాము. మరి 9 నెలలు అవుతుంది, పిలిపించలేదు. అది నడుస్తుండగా అనంతల అంజలి మళ్ళీ స్పెషల్ కోర్టు జిల్లా కోర్టు నుండి మరి తప్పుడు ధృవీకరణలు ఇచ్చి తప్పుడు సాక్ష్యాలు ఇచ్చి దీన్ని ఏమంటారంటే అది ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చుకున్నారు. ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చి ఈ విధంగా ఇట్లా నడుస్తుంటే కూడా మళ్ళీ వేరే మూట ఏంటంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చి నిన్న ఫోటోలు తీసుకున్నారు, అమ్మదాన్ని చూస్తున్నారు, నా కుటుంబాన్ని మరి రోడ్డు మీద వేద్దామని చూస్తున్నారు. గనక నన్ను దయచేసి మరి ప్రభుత్వం వారు మరి ఈ భూమిని, ఈ ల్యాండ్ను చూసి 30 ఏళ్ళ కబ్జాను నన్ను తొలగించాలని చూస్తున్నారు. నాకు న్యాయం చేకూర్చగలనని మీ అందరికీ నిన్ను అవుతున్న టీఆర్ఎస్ పార్టీలో మరి అనంతల సత్యనారాయణ గారు మరి ఇదే భూమిని, కేసులో ఉన్న భూమిని అంజలికి తన భార్య పేట ఆ ఎకరము సేల్ డీడీ చేసుకున్నాడు. ఆయన గారు మళ్ళీ వీరు ఈ భూమి అంతా, ఈ మూట ఈ భూమి అంతా కలిసి మరి రియల్ ఎస్టేట్ వాళ్ళకు అమ్మాలని నిన్న ఎన్నో తారీఖు, నిన్న దినమున వాళ్ళు 10వ తారీఖున ఫోటోలు తీసుకున్నారు. మా దయచేసి ఆ తెలంగాణ ప్రభుత్వంలో మనకు న్యాయం జరగలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కావాలని అనుకున్నాము. కనుక గౌరవనీయులు మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు నా కుటుంబాన్ని చూసి, నా బాధను చూసి, నా వేదన చూసి దయచేసి ఈ భూమి పైన ఎవరైతే అరాచకాలు చేస్తున్నారో వారి మీద దళారులపై చర్య తీసుకోగలరని మనవి చేస్తున్నాం. అలానే ఈ భూమిని అనంతల యొక్క ఆ సత్యనారాయణ అంజలి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చినప్పుడు మరి ఎస్ఐ గారు నన్ను పిలిపించి నన్ను అరెస్ట్ చేస్తానన్నారు. నేను సిపి దగ్గర కూడా పోయినా, ఆ సిపి గారు సిఐ గారికి రాశారు. మరి న్యాయము జరిగింది. దాన్ని కూడా రిపోర్టు వారు సిఐ గారు లేకపోతే ఇంకెవరన్నా ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఈ భూమి మీదకి వచ్చి, ఫీల్డ్ మీదకి వచ్చి కబ్జాలు ఎవ్వరున్నారు అని చూసి ఎంక్వైరీ చేసి పొజిషన్ సర్టిఫికేట్ కూడా నాకు ఇప్పించగలరని గౌరవనీయులు మంత్రివర్యులను కోరుతున్నాను.